Simha Rashi వారికి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఈ దేవత మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అలానే కాకుండా మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మొత్తం కూడా ఏంటంటే కనుక క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముఖ్యంగా చెప్పాలంటే కనుక Simha Rashi వారండి మంచి గుణగణాలను కలుగుంటారు. వీళ్ళు ఏంటంటే కనుక చాలా చాలా మంచి మనస్తత్వాన్ని కలుగుంటారని చెప్పొచ్చు. Simha Rashi వారి ఇంట్లోకి ఇప్పుడు ఏంటంటే కనుక ఈ దేవత ప్రవేశిస్తుంది కాబట్టి ఇక వీరి జీవితం ఏంటంటే కనుక మారనుంది. అలానే కాకుండా ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఈ దేవత రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతుందండి. ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి వెళుతుంది. మీ చుట్టుపక్కలే ఏంటంటే కనుక ఈ దేవత సంచరిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు చెప్పాలంటే కనుక ఈ దేవత అనుగ్రహం ఇప్పుడు కలగబోతుందండి. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఇక మీరు మర్చిపోతారు. ఇప్పటి నుంచి మీకు అందమైన జీవితం అనేది ఉంటుంది. అలానే కాకుండా మీ జీవితంలో కొన్ని అంటే మెరికలు కూడా జరుగుతాయని చెప్పొచ్చు. ఈ యొక్క Simha Rashi పరంగా మనం గమనించుకున్నట్టయితే వీరు ఏంటంటే కనుకనండి ఇప్పుడు ఈ మధ్యలో మనం చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో ఎప్పుడు కష్టాలతో, బాధలతో, కన్నీళ్లతో వీళ్ళ లైఫ్ అనేది సాగిపోతుందన్నమాట. అంటే ఏ కష్టం వచ్చినా చెప్పుకోవడానికి ఎవరు లేరు. అలానే కాకుండా ఏ సుఖాన్ని కూడా పంచుకోవడానికి ఎవరు లేరు. నా అనుకున్న వాళ్ళందరూ నాకు శత్రువులే, నాకు చెడు జరిగితే వాళ్ళందరూ కూడా నన్ను చూసి నవ్వుకుంటారు అన్నట్టుగా బాధపడిపోతారు. ఎవరికి ఏది చెప్పుకొని అయోమయ పరిస్థితులు ఉన్నారని చెప్పొచ్చు. అంటే చుట్టూ చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. చాలా మందితో కూడా వీళ్ళు అంటే క్లోజ్గా ఉంటారు, మాట్లాడతారు. అయినా కానీ ఒక కష్టం వస్తే చెప్పుకోవడానికి చాలా బాధపడతారనమాట. అయ్యో నాకు ఈ కష్టం వచ్చింది కదా, నేను నలుగురితో పంచుకోలేనన్నట్టుగా వీరిలోనే పెట్టుకొని వీరు బాధపడుతూ ఉంటారు. ప్రజెంట్ వీరికి ఏంటంటే కనుక చెడు సమయం నడుస్తుందండి. అంటే వీళ్ళకేంటంటే కాలం అనుకూలించట్లేదు. కాలం అనుకూలించకేంటంటే చాలా బాధపడుతున్నారు. జీవితంలో ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక కష్టము అనేది వీళ్ళని ఏంటంటే కనుక వెంటాడుతుందన్నమాట. అలానే కాకుండా ఎంత కష్టపడుతున్నా కానీ డబ్బు అనేది రాక, డబ్బు చేతికందక చాలా ఇబ్బంది పడుతున్నారండి Simha Rashi వారు. Simha Rashi వారు ఏంటంటే కనుక చెప్పాలంటే కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదన్నట్టుగా ఉంది వీరి పరిస్థితి. Simha Rashi వారు వీళ్ళు ఏంటంటే చాలా సఫర్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా అలా కాదండి, ఈ మూడు రోజులు కూడా మీకు బాగా కలిసి రాబోతుంది. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. ఈ దేవత ఎప్పుడైతే మీ జీవితంలోకి, మీ ఇంట్లోకి ఎంటర్ అవుతుందో అప్పటి నుంచి మీ లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అవుతుందన్నమాట. మీకు పట్టే అదృష్టం కావచ్చు, మీరు ఏంటంటే కనుక ఇన్ని రోజులు పడ్డ కష్టాలు, బాధల నుంచి ఇక మీరు బయటికే రాగలుగుతారనమాట. మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా నా వాళ్లే కదా, నా వాళ్ళు, నా సొంత వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ నా సొంత వాళ్ళే ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారండి. మీరు బాగున్నారనుకోండి, కొంతమంది ఏంటంటే చూసి ఓర్వలేరనమాట. చూసి ఓర్వలేక కుళ్ళుకుంటూ ఉంటారు. అలానే కాకుండా మీరు చెడిపోతే నవ్వేవారు మీ చుట్టుపక్కలే ఉన్నారు, మిమ్మల్ని ఏలెత్తి చూయించేవాడు కూడా మీ పక్కనే ఉన్నారని చెప్పొచ్చు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా లైఫ్లో మనం ఒకసారి ఏంటంటే కనుక పడతాము, మళ్ళీ లేచి నించుంటాము. కానీ లైఫ్లో ఏంటంటే కనుక మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని మోసం చేస్తున్నప్పుడు, మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ బాధ అనుభవించే వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు Simha Rashi వారికి అలా ఉందన్నమాట.
నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు, నా అనుకున్న వాళ్ళే నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు ఎవ్వరు కూడా సపోర్ట్గా లేరు, నేను చాలా వరకు కూడా నా లైఫ్లో నేను సఫర్ అయిపోతున్నా అన్నట్టుగా డిప్రెషన్లో ఉన్నారండి. వాస్తవానికి Simha Rashi వారు అందరు ఇలాగే ఉన్నారని చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మంది మాత్రం ఇలాగే ఉన్నారనమాట. సంపాదించింది సరిపోక, సరిగ్గా పనులు లేక, అలానే కాకుండా పనులల్లో సఫర్ అయిపోతూ పని చేయటానికి కొంచెం ఇంట్రెస్ట్ అనేది లేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక్కరే ఒంటరిగా కూర్చొని ఏడ్చే అంటే రోజులు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని కష్టాలు పడ్డా, బాధలు పడ్డా, ఎన్ని ఇబ్బందులు పడ్డా సరేనండి, దైవం మీ తోడుందండి. దేవుడు ఎప్పుడు కూడా ఎల్ల వెల్లలా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉంది కాబట్టి ఇంకా మీరు ముందుకు వెళ్ళగలుగుతున్నారని చెప్పొచ్చు. అంటే మీరు సంపాదించింది మిగలటం లేకపోయినా కానీ కడుపు నిండా అయితే తింటున్నారు కదా, అది దేవుడు పెట్టిన భిక్ష అని చెప్పొచ్చు. అలానే కాకుండా మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీకు మంచి వార్తలు రాబోతున్నాయి. అద్భుతమైన లైఫ్ని మీరు లీడ్ చేయబోతున్నారు. ఫైనాన్షియల్గా, ఆర్థికంగా అంతా కూడా ఇప్పుడైతే మీకు బాగుండబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. Simha Rashi వారు నిజానికి చెప్పాలంటే కనుక మంచివారండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలుగుంటారు. ఒకరు పాడైపోవాలి, ఒకరు చెడిపోవాలి, నేనే బాగుండాలి, నా కడుపే నిండాలి అన్నట్టుగా కాకుండా అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందరూ ఎదగాలి, నేను కూడా ఎదగాలి అన్నట్టుగా వీరు ఉంటూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక ఈ Simha Rashi వారండి ఎవరికైనా సరే స్నేహితులకు కావచ్చు, బంధువర్గంలో ఏదైనా ఆపద వచ్చినా ఏదైనా సరే వీరి నుంచి హెల్ప్ ఎవరైనా తీసుకున్నా అడిగినా ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి వీళ్ళు ఏంటంటే కనుక తోడుగా ఉంటారండి. వీళ్లకు తోచిన సహాయం చేస్తారు, వీళ్లకు తోచిన హెల్ప్ అనేది తప్పనిసరిగా చేస్తారు. వాళ్ళని ఏంటంటే కనుక ఒక అంటే చెప్పాలంటే ఒక గమ్యానికి చేరుస్తారని చెప్పొచ్చు. వీళ్ళ నుంచి ఏదైనా అవసరం ఉంటే వాళ్లకు ఖచ్చితంగా ఆ హెల్ప్ అనేది చేస్తారనమాట. ఇక అలానే కాకుండా ఈ Simha Rashi వారు ఏంటంటే కనుక ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే ఈ యొక్క మూడు రోజుల్లో కూడా అదృష్టం బాగా వరించబోతుంది. Simha Rashi వారు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మంచిగా ఆలోచిస్తారండి, చెడుగా ఆలోచించరు. ఏది జరిగినా నా మంచికి అనుకుంటారు. దైవంపై భారం వేసి ముందుకు వెళుతూ ఉంటారు. ఆ దేవుడు ఏదో ఒక రకంగా వీరికి ఏంటంటే కనుక అన్యాయం చేయడాన్ని న్యాయమే చేస్తూ ఉంటాడనమాట. Simha Rashi వారి గుణగణాలు బాగుంటాయి. Simha Rashi వారి ఎప్పుడు కూడా చక్కగా ఉంటూ ఉంటారు. మంచిగా ఏంటంటే కనుక మంచిగా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. వీళ్ళు ఎలా ఉంటారంటే వాస్తవానికి చెప్పాలంటే వీరి దగ్గర చిల్లి గవ్వ లేకపోయినా అబ్బా బాగా డబ్బుండే వాళ్ళలా ఉంటూ ఉంటారనమాట Simha Rashi వారు. మరి సింహం అడవిలో ఎలా ఉంటుందండి? రాజులాగా తిరుగుతూ ఉంటుంది. అదేంటంటే సింహం అంటే అడవిని పాలిస్తూ ఉంటుంది, అడవిని పోషిస్తూ ఉంటుంది. అంటే అడవిలో అందరినీ భయపెడుతూ ఉంటుంది, గంభీరంగా ఉంటూ ఉంటుంది. సింహాన్ని చూస్తే చాలు ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ ఉంటారు కదా. అలా ఈ Simha Rashi వారిని చూస్తే ఏంటంటే కనుక భయపడుతూ ఉంటారు కొంతమంది అని చెప్పొచ్చు. అయినా వీరికి మంచి మనసు ఉంటుందండి, చక్కగా ఆలోచిస్తారు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా వరకు కూడా స్నేహాలు కూడా ఏంటంటే కనుక ఎక్కువగా అండి చెడు స్నేహాలు చేయరు, చెడు అలవాట్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మంచి మనస్తత్వంతో పాటు మంచి స్నేహాలు, అలానే కాకుండా వీరి ఆలోచన విధానం కూడా బాగుంటుందని చెప్పొచ్చు. ఈ Simha Rashi వారికి ఏంటంటే కనుక కొంతమంది ఉంటారండి చుట్టుపక్కల ఏంటంటే కనుక అవసరం కోసం ఉపయోగించుకుంటారు, అవసరం కోసం వెళ్ళి వారుకొని ఆ తర్వాత వీరిని దూరం పెడుతూ ఉంటారు. అయినా ఏంటంటే కనుక వీళ్ళు అయినా బాధపడరండి, పోనీలే ఉన్నవాళ్లే నా వాళ్ళు, పోయిన వాళ్ళు నా వాళ్ళు కాదనుకున్నట్టుగా ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అండి వీళ్ళు ఏంటంటే కనుక ఎలా బాధపడతారంటే కనుక నమ్మిచ్చి మోసం చేసేవారు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే చాలా సఫర్ అయ్యారండి, చాలా బాధలు పడ్డారు. అయినా కానీ వీరు ఏంటంటే కనుక మళ్ళీ ఇంకా మోసపోతూనే ఉంటారనమాట.
ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు ఏంటంటే కనుక మీకు పెట్టుబడులకు మంచి అవకాశాలండి. పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయండి. ఎవరికైతే ఆస్తి తగాదాలు ఉన్నాయో, కోర్టు కేసుల పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి తీరే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. విజయం మీకు అనుకూలంగా ఉందన్నమాట. ఏది చేసినా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. ఇంకా అలానే కాకుండా వ్యాపార పరంగా బాగుంటుందండి. వ్యాపారం, ఉద్యోగం, వృత్తి అంతా కూడా బాగుంటుందన్నమాట. విద్యార్థులకు కూడా కాలం అనుకూలిస్తుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు మంచి అవకాశం అని చెప్పొచ్చు. వాళ్ళు ఏంటంటే గనక ప్రతిదీ కూడా వాళ్లకు అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. విద్యార్థులకు కూడా కాలం కలిసి వచ్చే కాలము. ఇక వ్యాపారస్తులకైతే వ్యాపారం బాగుంటుందండి. వ్యాపారం ముందు కంటే ఇప్పుడు కొంచెం ఊపందుకునే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఎలాంటి నష్టాలు ఉండవు, కష్టాలు ఉండవు, ఇబ్బందులు అనేవి ఉండవు అనమాట. వ్యాపారం ముందుకు వెళుతూ ఉంటుంది. వ్యాపారంలో లాభాలు చూస్తారనమాట. ఇంకా అలానే వచ్చేసి ఏంటంటే కనుక షూరిటీ సంతకాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఎవరు అంటే తెలియని వాళ్ళను నమ్మకండి. గుడ్డిగా ఎవరిని నమ్మి మోసపోకండి. ఎంత ఎవరిని నమ్మాలో అంతే నమ్మండి. ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంతే చేయండి. అంతకు మించి చేయకండి. తర్వాత మీకు ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. ప్రేమనురాగాలు పెరుగుతాయి. భార్యాభర్తలు చక్కగా కలిసిమెలిసి ఉంటారు. ఎవరైతే అంటే గొడవలు పడి దూరంగా ఉన్నారో, విడిపోయారో వారు మళ్ళీ తిరిగి కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడైతే ఈ దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందో అప్పటి నుంచి మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే ఒకటేసారి మీరు కోట్లకి ఏం అధిపతులు కారండి. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని సమస్యల నుంచి, కొన్ని బాధల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పిల్లల పరంగా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అంతా కూడా మీకు ఏంటంటే కనుక ధనలాభం కలుగుతుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటారు, అంటే తెచ్చుకుంటాయి. ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ మీకు మనం చెప్పాం కదా, ఈ దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని. ఎవరో కాదండి, దుర్గాదేవి అనమాట. దుర్గాదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. మీకు ఐశ్వర్యాన్ని ఇవ్వబోతుంది. మీకు కావలసినంత సంపద సమకూర్చబోతుంది. అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక అన్నీ కూడా సమకూరుస్తుందని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఈ తల్లి మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో అప్పటి నుంచి మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే కొంతమందికి ఒకటేసారి చేంజ్ అవ్వచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేంజ్ అవ్వచ్చు. కొన్ని కొత్త కొత్త మార్పులను అయితే చూడగలుగుతారండి. పని ఏంటంటే కనుక లేక ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే పని దొరకటం, పనిలో చక్కగా విజయం అనేది సాధించటం, పనిలో బాగా కలిసొచ్చేలాగా చేసుకోవటం, పనిలో ఏంటంటే కనుక కొంచెం జీతాలు పెరిగేలాగా చేసుకోవటం, ఇదంతా కూడా ఆ తల్లి అనుగ్రహం అని చెప్పొచ్చు. అలానే కాకుండా అనుకున్న పనులు కూడా జరగక ఒక్కొక్కసారి బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఇప్పుడు అంటే ఆ బాధలు ఆ కష్టాలని పోతాయన్నమాట. కొత్త వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకు కొత్త వ్యాపారం బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక వస్తువు కానీ వాహనం కానీ కొనే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగం అంటే లభిస్తుంది. అంటే గట్టిగా ప్రయత్నించండి. ఏది ప్రయత్నించినా మీరు గట్టిగా ప్రయత్నించుకుంటే మీకు ఏంటంటే కనుక అన్ని అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలానే మీరు ఏంటంటే కనుక సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా సంతానం అనేది లభిస్తుందండి. అలా మీకు ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. మంచి గుడ్ న్యూస్లు అయితే వింటారండి. సంతానపరంగా గుడ్ న్యూస్ వస్తుంది, వివాహపరంగా గుడ్ న్యూస్ వస్తుంది. అలానే కాకుండా మీకు ఉద్యోగం కూడా లభిస్తుంది. మీరు కోరుకున్నది రాకపోయినా మీరు ఏదైనా సరే అనుకుంటున్నారో ఆ ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇక ఇలా ఏంటంటే కనుక మీకు ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క Simha Rashi వారండి ఏంటంటే ఎక్కువగా అండి మీకు నరదిష్టి ఎక్కువగా ఉందన్నమాట. నరదిష్టి వల్ల ఏంటంటే మీరు చాలా సఫర్ అయిపోతున్నారండి. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పొచ్చు. ఈ వీరు Simha Rashi వారు ఏంటంటే కనుక అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరండి, చాలా నిజాయితీ పరులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఎన్నో కష్టాలు బాధలు పడి లైఫ్ని ఇంతవరకు తీసుకొచ్చారండి. అలా ఏంటంటే కనుక ఆ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, బాగా గొప్పగా బ్రతకాలనుకుంటారు. ఇప్పుడు అవన్నీ కూడా మీ డ్రీమ్స్ అండి ఫుల్ఫిల్ అవుతాయన్నమాట. Simha Rashi కి సూర్యుడు అధిపతి కాబట్టి ఒక మూడు రోజులు కూడా అండి సూర్య అనుగ్రహం మీకు ఎక్కువగా కలగబోతుంది, సూర్యబలం పెరగబోతుంది. కాబట్టి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అయితే లేవన్నమాట. కష్టాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా మీకు ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో కూడా సంపద పెరుగుతుంది, డబ్బు పెరుగుతుంది, ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయండి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయి. Simha Rashi వారికి ధైర్యము, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా తెలివితో ఆలోచించి చేస్తారు. సలహాలు ఇచ్చేటప్పుడు కూడా అందరికీ తెలివితో సలహాలు ఇస్తారు. వీరిచ్చే సలహాలంటే చాలా మందికి ఇష్టమని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ధైర్యంగా అంటే ఏ సమస్య వస్తే ఎదుర్కొంటారండి. వీరి కళ్ళల్లో ఏదో పవర్ అనేది ఉంటుంది, గుండెల్లో ధైర్యం అనేది ఉంటుందన్నమాట. ఎంత పెద్ద వారికైనా సరేనండి అస్సలు వీరు భయపడరనమాట. ఈ Simha Rashi వారు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కాలం అనుకూలించక, పరిస్థితులు సరిగ్గా లేక ఏంటంటే హ్యాపీనెస్ని కోల్పోతారు. పైకి చూడటానికి హ్యాపీగా కనిపించిన మనసులో మాత్రం చాలా బాధ ఉంటుంది, చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి. కానీ ఎవరికి చెప్పుకోరు, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ బాధ ఉంది అన్నట్టుగా చెప్పుకోరు. నలుగురికి చెప్పుకునే రకమైతే కాదండి. ఏదున్నా మనసులో దాచుకుంటారు, ఒంటరిగా ఉంటారు, ఒకరే బాధపడతారు. కానీ పైకి కనిపించడానికి మాత్రం ఏ సమస్యలు లేవు, హ్యాపీగా ఉన్నారు, బాగున్నారు, వీళ్ళకేంటి అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట ఈ Simha Rashi వారు. వీరు ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారండి. ఎలా ఎదగాలి, ఏం చేయాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఎలాగైనా సరే అనుకుంటూ ఉంటారనమాట. దానికోసం పగలు రేయనకుండా కష్టపడుతూ ఉంటారు. కష్టాన్ని నమ్ముకుని బ్రతికేవారు ఈ Simha Rashi వారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మీరండి ఏ పని చేసినా ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులు కూడా తీరుతాయండి. మీ పట్ అంటే మీకు పట్టిన దరిద్రం పోతుంది, మీ అప్పులు తీరుతాయి. ఎక్కువగా ఏంటంటే కనుక మీకు సంపద పెరిగే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క మూడు రోజులు కూడా మీకైతే అద్భుతాలు జరుగుతాయి, అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. అలానే కాకుండా మీరు ఊహించినట్టుగా మీ జీవితం ఉండబోతుందన్నమాట. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. అలానే కాకుండా మీ కల కూడా నెరవేరుతుంది, మీ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక జీతాలు పెరగాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్లకు జీతాలు ఖచ్చితంగా పెరుగుతాయండి. Simha Rashi వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందరిపై జాలి చూపిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం ఉంటుంది. అప్పుడే సీరియస్ అవుతారు, అప్పుడే ఏంటంటే కనుక ప్రేమతో మాట్లాడుతూ ఉంటారని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే వీరు Simha Rashi వారండి పొగడతలకు అంటే పడిపోతూ ఉంటారండి. పొగడతలకు పడే రకం అన్నమాట వీరు కొంచెం. కాబట్టి ఎవరైనా కొంచెం పొగిడినా వీళ్ళు ఏంటంటే పడిపోతారండి. అలానే కాకుండా ఏంటంటే వీళ్లకు జీవితంలో బాగా ఎదగాలి, మంచి స్థితిలో ఉండాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలనుకుంటూ ఉంటారండి. అలానే కాకుండా ఈ యొక్క మూడు రోజులు కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బందులు అయితే ఉండవు, దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి ఇంకా మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి దుర్గాదేవి మీ ఇంట్లోకి ప్రవేశించినప్పటి నుంచి కూడా అండి ఇంకా మీ లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అంతకు ముందు ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ తల్లి ఎన్నోసార్లు మీ ఇంటికి వచ్చిందండి, మీ ఇంటి గడప దాకా వచ్చింది, మీ ఇంట్లోకి ప్రవేశించింది. చాలాసార్లు కూడా మీ కలలో కావచ్చు, లేదంటే కనుక మీకు నార్మల్గానే ఏంటంటే కనుక మంచి వాసన రావటం కానీ, లేదంటే కలలో ఏదో దేవతా రూపం కనిపించటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరో మా తోడున్నాడు, మమ్మల్ని ముందు నడిపిస్తున్నారు అని మీరేంటంటే చాలాసార్లు అనుకున్నారు. కానీ ఈ దేవతని మీకు తెలియదు అనమాట. దుర్గాదేవిని మీకు తెలియదు కదా. కాబట్టి ఏంటంటే కనుక దుర్గాదేవి యొక్క ఆశీస్సులు అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. మీ జీవితం అనేది మారబోతుంది. ఆ తల్లి ఎప్పుడైతే మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందో అప్పటి నుంచి మీకు మనశ్శాంతి, సుఖ సంతోషాలు, అనుకున్నట్టుగా మీ లైఫ్, అనుకున్నట్టుగా మీ పనులన్నీ కూడా జరుగుతాయండి. ఇబ్బంది అయితే ఉండదనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతున్నారు. ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. వీలుంటే ఈ మూడు రోజుల్లో ఒక్కసారైనా సరేనండి అమ్మవారి రూపంగా భావించి ఆలయానికైనా సరే వెళ్ళండి, లేదంటే ఇంట్లో ఒక్క రోజైనా సరే మీరు దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఓం దుమ్ దుర్గాయ నమః ఈ మంత్రాన్ని పఠించుకోండి. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరే, లేదంటే ఇంటర్వ్యూకి వెళ్తున్నా సరే, లేదంటే ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు కూడా ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోండి, సరిపోతుంది. మంచి లాభాలను, మంచి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోయి ఇంకా మీకు ఇబ్బంది అనేది ఉండదు, బాగా కలిసి వస్తుంది. అలానే ఈ మూడు రోజులు కూడా మీ లైఫ్ అనేది పూర్తిగా మారిపోయి మీకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చండి. ఇంకా.